Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రైడే రోజులోగండి, వరలక్ష్మి వ్రతం రోజు వ్లోగ్ అనమాట. నేను ఆ వరలక్ష్మి పూజ అయితే ఏమీ చేయలేదండి. వరలక్ష్మి అమ్మవారి పూజ అయితే మీరందరూ బాగా చేశారని అనుకుంటున్నాను. నేను ఫ్రైడే రోజు ఏమేం పనులు చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మేము చేసే మసాలా వ్యాపారం గురించి కూడా వీడియోస్ పెట్టమని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఒక్కొక్క వీడియో అన్నా పెడతానండి కుదిరినప్పుడల్లా. ఎంత కాస్ట్లు పడుతున్నాయి, అసలు ఇప్పుడు ఎలా వ్యాపారం ఉందో ఇవన్నీ కూడా వీడియోస్ పెడతానమాట. ఫ్రైడే రోజు వచ్చేసరికి నేను పూజ చేయలేకపోయాను అన్నా కదండి. ఫ్రైడే రోజు వచ్చేసరికి నేను వంట కోసం అని చెప్పేసేసేసి చామదుంపలు పులుసు చేద్దామని అనుకున్నాను అనమాట. అందుకని మార్నింగే చింతపండు నానబెట్టేశాను. అలాగే చామదుంపలు తీసుకొని ఉడకపెట్టేశాను. చామదుంపల పులుసు చిక్కగా పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. ఇక్కడ నేను చామదుంపలు ఉడకపెట్టేసేసాను. ఒక 2 విజిల్స్కే బాగా ఉడికినాయి అనమాట. ఇంకా చామదుంపలది తోలు తీసేసేసి ఇంకా ఉల్లిపాయ కట్ చేస్తున్నాను. మేము చాలా తక్కువ తింటామండి కర్రీస్ అనేవి, అందుకే చాలా తక్కువ చేస్తాను. వేస్ట్ చేయటం ఎందుకని చెప్పేసేసి ఒక పూట అయితే ఇంకా తక్కువ చేస్తాను. ఫ్రైడే రోజు 2 పూటలు కాబట్టి కొంచెం ఇలా చేస్తున్నాను అనమాట. లేకపోతే మా ఇంట్లో కర్రీస్ అనేది చాలా తక్కువ సేల్ అయ్యేది. అందుకని చెప్పేసేసి తక్కువ తక్కువ క్వాంటిటీలోనే చేస్తాను. అది కూడా ఒక రకమే చేస్తాను అనమాట. ఇక్కడ చామదుంపలు తోలు తీసేసి పక్కన పెట్టేశాను. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకొని కట్ చేస్తున్నానండి. ఇలా తీసుకొని పక్కన పెట్టేశాను. అలాగే ఉల్లిపాయల మీద ఉన్న తొక్కు మొత్తం తీసేసేసాను అనమాట. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని మ్యాక్సిమం నేను పులుసులైనా పప్పులైనా సరే, పప్పులంటే ఎటు కుక్కర్లోనే కాబట్టి పులుసులైనా సరే నేను ఇలా కుక్కర్లోనే వేసేస్తాను అనమాట. ఇక్కడ కుక్కర్ పెట్టేసేసుకొని నేను నూనె కొంచెం వేసేసుకొని, పులుసులకి కానీ పప్పుచారులకు కానీ నూనె ఎక్కువ అవసరం ఉండదు కదండి, అందుకని కొంచెమే వేసాను నూనె. అలాగే తాలింపు గింజలు వేసాను. అలాగే కొంచెం కరేపాకు, కరేపాకు లేకపోతే టేస్ట్ అనేది ఉండదు కదండి అసలు. అందుకని ప్రతి వాటిలో అందరూ కరేపాకు అనేది యాడ్ చేస్తూ ఉంటారు కదా. ఇక్కడ నేను కరేపాకు యాడ్ చేసిన తర్వాత మనం ఉడకబెట్టిన చామదుంపలు అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసాను అనమాట. ఇప్పుడు మనం గెరిటతో కాకుండా మనం హ్యాండిల్ పట్టుకొని తిప్పేసేస్తే సరిపోతుంది. ఎందుకంటే చామదుంపలు మెత్తగా ఉంటాయి కాబట్టి మనం గెరిట పెట్టంగానే కట్ అయినట్టు పీసులుగా అయిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి నేను చేత్తో మామూలుగా అనేసేసేసి ఇంకా మూత పెట్టేశాను. ఉడికిన ముక్కలు ఉడికిన ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తపడ్డాయి అన్న టైంలో చింతపండు రసం అనేది పిండేశానండి. చాలా టేస్ట్ బాగుంటుంది. థిక్ అదే పులుసు అనేది, చామదుంపల పులుసు అనేది చిక్కగా పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. అందుకని చిక్కగానే పెట్టాను.
ఇక్కడ చింతపండు రసం అనేది పిండేసేసానండి. ఉడికిన తర్వాత కొంచెం ఒక 5 మినిట్స్ మనం చింతపండు రసం పిండిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉంచేసామనుకోండి, ఉడుకుతూ ఉండిద్ది కదా. ఆ టైంలో మనము పసుపు, ఉప్పు, కారము అలాగే బెల్లం యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు పావు గంట అలా ఉంచుకుంటే చాలండి, తిక్కుగా అవుతుంది. మనం హై ఎక్కువ పెట్టేస్తే చిక్కగా అవ్వకోకుండా ఏంటంటే అలా అంటే నీరు అనేది ఇంకిపోయి చిక్కగా ఉండదనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చిక్కబడుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను పసుపు వేసాను, అలాగే ఉప్పు కొంచెం, కారం కొంచెం, అలాగే బెల్లం వేసానండి. మేము ఎక్కువ తీపి తింటామని చెప్పేసి ఎక్కువ వేస్తాను బెల్లం మాత్రం. బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. ఇలా మొత్తం వేసేసి ఒక పావు గంట మాత్రం మరగనిచ్చాను అనమాట. చూసారు కదా, ఎక్కడ అరవంతు ఉండాల్సింది పావు వంతుకు వచ్చేసేసింది. టేస్ట్ అయితే ఎలా ఉందని చెప్పి చూద్దామని చూసాను, అన్నీ సరిపోయినాయి. ఇంకా అందుకని కర్రీ చేసి పక్కన పెట్టేసేసానండి. మీరందరూ బాగా చేసుకున్నారండి వరలక్ష్మి వ్రతము. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ నేను పులుసు చేసేసి పక్కన పెట్టేశాను. నేను ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా మా పాపని మాత్రం ఇలా రెడీ చేశానండి. నేను మ్యాక్సిమం మా పాపకి ఫ్రాక్సే తీసుకుంటాను. ఫ్రాక్స్ చాలా బాగుంటాయి కదండి పిల్లలకి. మా పాప ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి అండి. తను రెడీ చేసేసాను. అలాగే తను టీచర్ ఆట ఆడుకుంటుందనమాట. మన వయసులో కూడా అంతే కదండి, అందరం టీచర్ ఆట ఆడుకునే వాళ్ళం, మీ అందరికీ గుర్తే ఉండింది కదా. ఇంకా మా పాపను రెడీ చేసిన తర్వాత రెస్ట్ తీసేసుకొని కొంచెం సేపు నేను ఇంట్లో వంట పని మొత్తం అయినాక మాత్రం ఖచ్చితంగా రెస్ట్ అనేది తీసుకుంటానండి. ఎందుకంటే వంట పని అవ్వంగానే మనం సరుకు పోస్తుంటే అసలు సరుకు అనేది పోయే బుద్ధి కాదు. అందుకని మ్యాక్సిమం రెస్ట్ తీసుకోకుండా నేను అసలు పని అనేది స్టార్ట్ చేయను. శుక్రవారం రోజైనా సరే ఒక 4-5 ఐటమ్స్ కన్నా ఎక్కువ పోయాల్సిన అవసరం రాలేదు. కాకపోతే ఏంటంటే కొంచెం కొంచెమే కాబట్టి ఇబ్బంది లేదనమాట. జీలకర్ర ప్యాకింగ్ చేశాను, అలాగే తాలింపు, ఇంకా వచ్చేసరికి కిస్మిస్, జీడిపప్పు, ఇంకా మిరియాలు, వీటి వరకేనండి. వాటి వరకు పోసేసి పక్కన పెట్టేశాను. నాకు అవి పోసి సీల్ చేసి అట్టకి కొట్టేస్తే సరిపోతుందండి. మిగతా పని అంటే ఇంకా షీట్స్కి పంచింగ్లు చేయటాలు, రబ్బర్ బ్యాండ్లు వేయటాలు, అలాగే నెంబరింగ్ రాయటాలు అవన్నీ మా హస్బెండే చూసుకుంటారు. మ్యాక్సిమం నాకు చేయగలిగినంత వరకే చేస్తాను, మిగతాది ఆయనే చూసుకుంటారనమాట. ఇలా మిరియాలు కూడా సీలింగ్ వేసేసాను. అన్నీ ఒక 7 అట్లు 8 అట్లు అలా కావాల్సి వస్తే మొత్తం మీద ఒక 40 అట్లు కావాలంటే పోసేసానండి. 40 అట్లు అయినా పోయటం చాలా కష్టమే. ఏంటంటే 40 అట్లకి దగ్గర దగ్గర ఒక 2 గంటల టైం అనేది పట్టిద్ది అనమాట. చాలా బాగా స్పీడ్గా చేసేవాళ్ళు ఉంటే వాళ్ళకి గంట గంటన్నరలో అయిపోతుంది. ఇలా 4-5 ఐటమ్స్ నేను పోసేసాను. అలాగే కిస్మిస్ కూడా నేను సీలింగ్ వేసేస్తున్నాను. అలాగే ఈ కిస్మిస్ ఎంత రేటు పడుతుంది, అలాగే మనం ఎంత షీట్కి ఎంత కమ్మాలి అవన్నీ కూడా నేను మన ఛానల్లో వీడియో పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చూడండి అండి. చెప్పాను కదా, మేము చేసే వ్యాపారం గురించి కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఎందుకంటే అడుగుతున్నారు కాబట్టి. పైగా నేను మొదలుపెట్టింది ఈ యూట్యూబ్ ఛానల్ అనేది ఈ వ్యాపారం మీద వీడియోస్ కాబట్టి అందరికీ తెలుస్తుందనేసి. మా పాప 12:30 కల్లా లంచ్ అడిగేసిందని ఇంకా లంచ్ పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం 12:30 1 లోపే పెట్టేస్తానండి ఇంటి దగ్గర ఉన్నా సరే. తనకి అన్నం పెట్టి నెయ్యి అనేది కంపల్సరీ అన్నా కదండి, నెయ్యి వేసి ఇంకా పులుసు వేసి ఇచ్చేసాను అనమాట. ఎలా ఉంది తల్లి టేస్ట్ అని అడిగితే బాగుంది మమ్మీ అని అంది. అలాగే ఈవినింగ్ తను మధ్యాహ్నం కొంచెంసేపు పడుకున్న తర్వాత ఏం కావాలమ్మా అని అడిగితే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి పెట్టంటే చేసి పెడుతున్నాను. ఒక పావు కేజీ బంగాళదుంపలు అనేది తీసుకున్నానండి. మ్యాక్సిమం మా పాప ఏది అడిగినా ఇంట్లో చేయడానికే ట్రై చేస్తానండి. నా వల్ల కాదు అనుకున్నప్పుడే బయట తెప్పిస్తానమాట. ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దామని బంగాళదుంపలు అన్నీ తీసేసి తోలై తీసేసేసేసి ఇంకా శుభ్రంగా వాష్ చేసేసి చిన్న ఫ్రెంచ్ ఫ్రైస్ టైప్లో కట్ చేశానండి ముక్కలు. పిల్లలు ఏదన్నా అడిగితే అది చేసి పెడతంలో చాలా సంతోషం ఉంటుంది కదండి. వాళ్ళ కడుపు నిండా తినడం కన్నా ఇంకేముండిద్ది అని అనిపించింది కదా. అందుకే మ్యాక్సిమం ఏదైనా సరే అడగంగానే చేసి పెడతారండి పేరెంట్స్. పిల్లలు సంతృప్తిగా తింటే అంతకన్నా ఏమి ఉండదు కాబట్టి అడిగిందల్లా చేసి పెడతా ఉంటారు. అలాగే ఇక్కడ నేను చూసారు కదా, బంగాళదుంపలన్నీ తోలు తీసేసి వాటర్లో ఫ్రెష్గా కడిగేస్తున్నానండి. వాటర్లో వేసేసి పక్కన ఉన్నాను. అలాగే నేను ఈసారి ఫ్రెంచ్ ఫ్రైస్ కోసమనే బంగాళదుంపలు తెప్పించానండి. ఎందుకంటే తను ఒక 2 డేస్ నుంచి అడుగుతుందని చెప్పేసి నేను తెప్పించాను అనమాట. తను ఏదన్నా అడిగితే మాత్రం ఒక 2 రోజులు అయినా సరే లేట్ అయినా సరే కంపల్సరీ చేసి పెట్టడానికే చూస్తానండి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ మ్యాక్సిమం ఏది ఎక్కువ బయట ఫుడ్లు అంటే ఇష్టంగా తింటారు కానీ ఇంట్లో చాలా తక్కువ కదండి. అందుకని వాళ్ళు ఏదన్నా అడిగితే చిటికలో చేసి పెట్టిచ్చేయాలనిపించిద్ది. అందుకని చెప్పేసి నేను బంగాళదుంపలు తెచ్చిపెట్టాను. అలాగే తనకి ఎప్పుడు కావాలని అడిగితే అప్పుడు చేసి పెడదామని చూస్తున్నాను. నిన్న పైగా తను అడిగింది, పైగా ఖాళీగా కూడా ఉంది కదా, ఇంటి దగ్గర ఫ్రీగా ఉంది కదా, ఎట్లాగొట్టా ప్రశాంతంగా తినిద్దిలే అని చెప్పేసి చేసి పెట్టేశాను. తన పడుకొని లేసేలోపు అన్నీ చేసి పెట్టి పక్కన పెట్టేశానండి. ఇలా బంగాళదుంపల్ని అలా ఫ్రెంచ్ ఫ్రైస్ టైప్లో కట్ చేసేసేసి క్లీన్ చేసి శుభ్రంగా మళ్ళీ మంచినీళ్ళు తీసేసుకొని దాంట్లో వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి గ్యాస్ మీద పెట్టేశానండి. అలా గ్యాస్ మీద పెట్టిన 10 నిమిషాల తర్వాత అది మెత్తగా, మరీ మెత్తగా కాదు మరీ గట్టిగా కాదు, మీడియంలో ఉన్నప్పుడు ముక్క చూసుకొని మనం దించేసేస్తే సరిపోతుంది. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసి మనం తడి క్లాత్ మీద కానీ లేకపోతే ఏదన్నా వెడల్పాటి ప్లేట్ మీద కానీ ఆరబెట్టుకుంటే సరిపోద్దండి. ఒక 2 గంటలు మాత్రం అలా ఆరబెట్టుకుంటే దాంట్లో ఉన్న నీరు మొత్తం పోతుందనమాట. మనం ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని బయట 100 రూపాయలు 120 రూపాయలు పెట్టి చాలాసార్లు కొని ఉంటాం. నేను కూడా కొన్నానండి. మా పాపకి ఇష్టమని చెప్పేసి ఆన్లైన్లో బుక్ చేయటం ప్రతిసారి. అవి ఏంటంటే ఒక్కొక్కసారి స్పైసీగా ఉండటం వల్ల కూడా తినేది కాదనమాట. అందుకని చెప్పేసి నేను ఇంట్లోనే యూట్యూబ్ ఛానల్లో చూసి ట్రై చేశాను. ఒకసారి ట్రై చేశాను, ఇంకా బాగా వచ్చిందని మళ్ళీ మా పాప అడిగినప్పుడల్లా చేసి పెడతానండి. అలా నేను ఇక్కడ చూసారు కదా, బంగాళదుంపలన్నీ నేను ప్లేట్లో ఆరబెట్టేశాను. ఒక 2 గంటలు ఆరబెట్టిన తర్వాత ఇంక ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను అనమాట. కళాయి పెట్టేసేసి కొంచెం ఆయిల్ అనేది వేసేసి, మరీ ఎక్కువ వేయలేదండి, ఎందుకంటే కాగిన నూనె ప్రతిసారి ఎందుకు వాడటమని చెప్పేసి కొంచెమే వేసాను. ఇలా బంగాళదుంపలు అన్నీ వేసేసి మీడియం ఫ్లేమ్లో అనేది వేయించుతున్నాను అనమాట. మా వాళ్ళ డాడీని కెచప్ తెమ్మంటే మర్చిపోయి వచ్చారంట. కానీ తర్వాత ఆ ఈవినింగ్ తీసుకొచ్చేసారు, కానీ అప్పటికే తినేసింది. సర్లే అని చెప్పేసి తర్వాత అయినా పనికి వస్తుంది అని చెప్పేసి పక్కన పెట్టేసామండి. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసి ప్లేట్లో పెట్టేస్తున్నాను. అలాగే ఇంకోసారి కూడా అంటే పావు కేజీ తెప్పించామన్నాం కదండి, కొంచెం ఎక్కువే అయినాయి. మా పాపకి సర్లే అని చెప్పి మా పాప నేను తిన్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోతుంది. నేను లైట్గా సాల్ట్ అలాగే కారం అనేది వేసానండి. మా పాప నిద్రలేసి వచ్చేసేసింది. ఇంకా ఇంకా మమ్మీ ఆకలి అంటే ఇంకా తనకి రెడీ చేసి ఇచ్చేసేసాను అనమాట. ఇంకా తను ఫ్రెంచ్ ఫ్రైస్ తినగానే ఇంకా బూస్ట్ అనేది కలిపిచ్చేసాను. తను చాలా ఇష్టంగా తింది. అలా ఎలా ఉందంటే చాలా బాగుంది మమ్మీ అంది. మనం బయట కొనే పని లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూసారు కదండి నా ఫ్రైడే రోజు ఫుల్ డే వ్లాగ్ వీడియో నచ్చిందా అండి? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మసాలా వ్యాపారం గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండి. నేను కంపల్సరీ వీడియోస్ పెడుతున్నాను. ఆల్రెడీ చెప్పాను కదా, కిస్మిస్ వీడియో పెట్టాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి అండి. అసలు ఎంత రేటు పడింది, ఎన్ని ఎన్ని షీట్స్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఓకేనండి. ఇక్కడ మా పాప ఇష్టంగా ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది తింటుంది. ఓకేనండి, బాయ్.